జగన్ రాజకీయానికి అచ్చి వచ్చింది లోటస్ పాండ్. జగన్ వైఎస్ఆర్ మరణాంతరం రాజకీయం నేర్పింది, పార్టీ పెట్టి గెలిచింది, కాంగ్రెస్ మీద తొడకొట్టింది, ఏపీలో బలమైన నేతగా ఎదిగింది అన్నీ లోటస్ పాండ్ నుంచే. Jagan care of Lotus Pond అన్నట్లుగా రెండు వేల పంతొమ్మిది దాకా పాలిటిక్స్ సాగింది. ఇక జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఒక ప్యాలెస్ని కట్టించుకుని అందులోకి తన మకాం మార్చారు. మరి ఏపీ సీఎంగా ఐదేళ్ల పాటు ఆయన అక్కడే ఉన్నారు. ఆ మధ్యలో ఆయన లోటస్ పాండ్కి వెళ్ళిందే లేదు. అయితే జగన్ సీఎం కాబట్టి ఎవరూ పెద్దగా పట్టించుకున్నది లేదు. జగన్ సైతం ఏపీ గడప దాటిపోకుండా అంతా చేసుకుని వచ్చారు. ఇక జగన్ తాజాగా జరిగిన ఎన్నికల్లో పార్టీ ఓడడంతో మాజీ సీఎం అయ్యారు. జగన్ తిరిగి లోటస్ పాండ్కే వెళ్తారు అని అంతా అనుకున్నారు. కానీ జగన్ ఓడాక అడుగు పెట్టినది అక్కడికే. జగన్ హైదరాబాద్ కూడా వెళ్ళలేదు. జగన్ ఎన్నికలు ముగిశాక యూకే టూర్ ప్లాన్ చేశారు. అక్కడి నుంచి వచ్చారు. రిజల్ట్ తరువాత జగన్ విశ్రాంతి కోసం అని పులివెందుల మీదుగా బెంగళూరుకు వెళ్లారు. ఇప్పుడు సెకండ్ టైం ఆయన అక్కడికే వెళ్లారు. జగన్ హైదరాబాద్ వైపు చూడటం లేదు. అంతేకాదు, తనకు పొలిటికల్గా కలిసి వచ్చిన లోటస్ పాండ్ని కూడా కన్నెత్తి చూడటం లేదు. దానికి కారణాలు ఏంటి అని చూస్తే లోటస్ పాండ్ అన్నది వైఎస్ఆర్ హయాంలో నిర్మించినది అని అంటున్నారు. అది ఉమ్మడి ఆస్తిగా ఉంది. అందుకే అక్కడ షర్మిల ఉంటోంది. ఆమె తాడేపల్లి షిఫ్ట్ అయిన దగ్గర నుంచి లోటస్ పాండ్లో ఉంటుంది. ఆమె తన వైఎస్ఆర్టీపీ పార్టీని అక్కడే స్థాపించారు. రెండేళ్ల పాటు అక్కడే గడిపారు. ఇక ఆమె తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్కి ఏపీ ప్రెసిడెంట్ అయ్యారు. ఆమె హైదరాబాద్లోని లోటస్ పాండ్ నుంచి తన మొత్తం రాజకీయాలను నిర్వహిస్తుంటారు. ఆమె పూర్తిగా లోటస్ పాండ్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు అని అంటున్నారు. అందుకే జగన్ హైదరాబాద్ కానీ లోటస్ పాండ్ కానీ అసలు ఊసే తలవటం లేదు అని అంటున్నారు. అయితే బెంగళూరులో జగన్ ఏకంగా ఇరవై ఏడు ఎకరాల్లో యెహోలంకా ప్యాలెస్ని కట్టుకున్నారు. అది కట్టుకున్న తరువాత జగన్ పట్టుమని పది రోజులు కూడా ఉండలేదని అంటున్నారు. ఆయన ఎంపీ కావడం, తండ్రి మరణం తరువాత రాజకీయంగా బిజీ కావడంతో ఎక్కడా గ్యాప్ రాలేదు. చివరికి ఏపీకి మాజీ సీఎం అయ్యాకనే జగన్కి తీరుబాటు దొరికింది అని అంటున్నారు. అందుకే తాజాగా మరోసారి జగన్ బెంగళూరు వెళ్లారు అని అంటున్నారు. ఇదిలా ఉంటే జగన్కి లోటస్ పాండ్ అచ్చి వచ్చింది, యెహోలంకా ప్యాలెస్ రాజకీయంగా కలిసి వస్తుందా అన్న చర్చ కూడా ఉంది. అదే సమయంలో జగన్ లోటస్ పాండ్లో ఇప్పట్లో అడుగు పెట్టరా అన్న చర్చ సైతం నడుస్తోంది. జగన్ ఉంటే తాడేపల్లి, లేకపోతే యెహోలంక, వయో పులివెందుల అన్నట్లుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత పాలిటిక్స్ మారింది. మరి లోటస్ పాండ్లో జగన్ రాజకీయం దూకుడుగా సాగేది. ఎన్నో వ్యూహాలు అక్కడి నుంచే ఆయన రూపకల్పన చేశారు.
మరోవైపు చూస్తే ఏపీకి చెందిన నేతలంతా హైదరాబాద్ చిరునామాగానే ఉంటున్నారు. ఒక్క జగన్ మాత్రం బెంగళూరుని రాజకీయ విడిదిగా చేసుకున్నారు. ఆస్తి గొడవల వల్లనే షర్మిలకు జగన్ మధ్య విభేదాలు వచ్చాయని అంటున్నారు.